ఈరోజు గంగానమ్మ జాతరలో భాగంగా ఈ రోజున పవర్పేట అమ్మవారి యొక్క ముడుపుని మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కట్టడం జరిగింది. మరి ఇప్పటికే ఆల్రెడీ పరమటీది, తూర్పు వీధి, దక్షిణ వీధి, మరి ఆధారపేట, మరి ఇప్పుడు పవర్పేట, అదేవిధంగా మరి గత ఆచారం ఏదైతే ఉందో వంద నూట యాభై సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క జాతర మహోత్సవంలో అందరూ కూడా పాల్గొని ఘనంగా అమ్మవారిని చల్లార్చి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ప్రజలందరికీ అందాలన్నటువంటి ఒక ఆలోచన, ఆచార్యం, ఒక సాంప్రదాయబద్ధంగా చేస్తున్నటువంటి ఈ జాతరలో భాగంగా మరి ఈ రోజున రంగరంగ వైభవంగా ఈ పవర్పేట మరి అమ్మవారి యొక్క జాతర ముడుపు కార్యక్రమాన్ని కమిటీ వారు అందరూ కూడా మరి సమిష్టిగా నిర్వహించడం జరిగింది. దీని కూటమి నాయకులు, ప్రజలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి యొక్క మూడు నెలల కార్యక్రమం కాలంలో కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం చల్లగా ఈ యొక్క ఏలూరు ప్రజానీకం మీద, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, మేయర్ గారు వాళ్ళందరిపైన ఉండాలి. ఎమ్మెల్యే గారికి మంచి ఆరోగ్యం.